ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దర్శన్ శరణ్యను తీసుకుని హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంటి బయట కారు దిగ్గానే డాక్టర్ ఏమన్నారు అని చెప్పి దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంట అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నార్మల్ ఫీవరే కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. టెన్షన్ ఏం లేదు, కంగారు పడకండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏయ్, నీకేమైనా అయితే నాకేంటి, నేనెందుకు టెన్షన్ పడతాను అని దర్శన్ అంటూ ఉంటాడు. డాక్టర్ ఏమన్నారని మీరే కదా అడిగింది అని శరణ్య అంటూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ అడుగుతుంది కదా, అందుకే అడిగాను అని చెప్పి శరణ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ అలాగే హాస్పిటల్ ఫైల్ని లాక్కుని దర్శన్ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఆనంద భైరవి ఇదంతా కూడా పైనుంచి చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవికి దర్శన్ శరణ్య మధ్య సఖ్యత లేదని అర్థమైపోయింది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.